Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
ఆధునిక ప్రపంచ ప్రవక్తల్లో ధృవతార లాంటి వారు శ్రీ స్వామి వివేకానంద. వివేకానందునిది ప్రధానంగా ఆచరణాత్మక వేదాంతం, దాన్నే నూతన వేదాంతం అని కూడా అంటారు. అయితే వివేకానందుడు సైద్ధాంతిక దార్శనికుడు, అంటే అకాడమిక్ ఫిలాసఫర్ కాదు. అయితే ఆయన అన్వేషణలో దార్శనిక గంభీరతను మనం గమనించవచ్చు. ఆధ్యాత్మిక సత్యగ్రహణమే ఆయన కార్యకలాపాలన్నిటికీ కూడా పునాది కావటం ఇందుకు కారణం. ఆయన ప్రతి చర్యలో కూడా దార్శనిక ధోరణి మనకి కనిపిస్తుంది. ఈయనది ప్రధానంగా నూతన అద్వైతం అని వ్యవహరిస్తారు. వివేకానందుని సహేతుక దృక్పథం ఆయనను అద్వైతవాదానికి సన్నిహితం చేసింది. ఆయన ఆలోచనలో అద్వైతం నూతనత్వాన్ని సాధించింది. ఇతర అద్వైత సిద్ధాంతాలకు భిన్నంగా ఆయన తన అద్వైతంలో ఒకానొక నూతన సంవిధానాన్ని సాధించి చూపించాడు. ఆయన దృష్టిలో వేదాంతం కేవలం ఏకత్వాన్ని ప్రతిపాదించదు, అది భిన్నత్వాన్ని కూడా సాధిస్తుంది. అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అన్నమాట. ఆయన దృష్టిలో వేదాంతం ఒక అద్భుతమైన సర్వ సమ్మేళన భావం మీద ఆధారపడి ఉంటుంది. దాని ప్రకారం అన్నీ ఏకమే, అంతా ఏకమే. వేదాంతం అవతారాల ఆధిక్యత మీద కాక దాని పునాదుల మీద అదే నిలబడుతుంది. కనుకనే అది సార్వత్రికమైన మతం, అంటే యూనివర్సల్ రిలీజియన్. వివేకానందుడు శంకరాచార్యుని వలె కాకుండా ప్రపంచ యాథార్థ్యాన్ని అంగీకరిస్తాడు. అంటే యథార్థమంతా ఒకటే, అది అనేక రూపాల్లో ఉంటుంది. అంటే ఏకం సద్విప్ర బహుధావదాంతి అన్నట్టుగా ప్రపంచంలో ప్రతి పదార్థం వాస్తవమేనని అంగీకరించిన వివేకానందుడు మాయ అనే భావనను తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. ఆయన దృష్టిలో మాయ అంటే సర్వం భ్రమ, భ్రాంతి అని కాదు. అది మానవ జీవితం యొక్క సాపేక్షతను, ప్రపంచం యొక్క సాపేక్షతను, దానికున్న పరిమితిని సూచిస్తుంది. అంటే ప్రపంచం భ్రమ కాదు, కొంతవరకే వాస్తవం అని దీని అర్థం. ఆయన దృష్టిలో మాయ అజ్ఞానాన్ని, అసత్యాన్ని, భౌతిక సుఖాలను అపేక్షించడాన్ని, తృష్ణను, బానిసత్వాన్ని సూచిస్తుంది. అదే మాయాజాలంలో చిక్కుకుపోవడం అంటే. అయితే వీటిని అధిగమించలేమన్న నిర్వేదంలో మనం పడిపోకూడదు. ప్రయత్నంతో దీని నుంచి బయటపడాలి. నిస్సహాయతతో ప్రపంచ జీవితాన్ని వదిలి పారిపోవాలని దీని యొక్క భావం కాదు. ఎందుకంటే వివేకానందుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పలాయనత్వాన్ని అంటే ఎస్కేపిజాన్ని ప్రబోధించలేదు. ఉన్న స్థితిలో మన చుట్టూ ఎదురయ్యే సమస్యలను ధైర్యంగా, స్థైర్యంగా పోరాడి గెలవటమే ఆయన యొక్క భావన. ఈ విధంగా వివేకానందులు వేదాంతాన్ని ఆచరణాత్మకం చేసి దానిని అర్థం కాని అయోమయావస్థ నుంచి తప్పించాడు. ఆధునిక పరిస్థితులకు అవసరమైనంత సమైక్యతను, చైతన్యాన్ని సమకూర్చగల శక్తి ఒక్క వేదాంతానికే ఉందని వివేకానందుని విశ్వాసం. మన దేశానికి ఇప్పుడు ఇనప కండరాలు, ఉక్కు నరాలు ఉన్న మనుషులు అగాధాల అడుగు భాగాలలోనైనా జొరబడి లక్ష్య సాధనకు పోరాడగలిగే మొక్కవోని సంకల్పమున్న మనుషులు కావాలి. అటువంటి సంకల్పాన్ని సృష్టించాలన్నా, వ్యవస్థీకరించాలన్నా, సుదృఢం చేయాలన్నా అద్వైత సర్వ సమైక్య భావాన్ని అర్థం చేసుకోవాలి.
వేల మంది దేవతల మీద విశ్వాసం పెంచుకోవటం కాదు, నీ మీద నీవు విశ్వాసం పెంచుకోవాలి. ఇన్ని వేల దేవుళ్ళు వేల సంవత్సరాలుగా ఈ కొద్దిమంది విదేశీయుల పరిపాలనలో ఎందుకు మగ్గుతున్నారు అని అడుగుతాడు. ఇక వివేకానందుడు ప్రబోధించిన మరొక భావన ఆత్మవిశ్వాసం. అంటే అదే వేదాంతిక్ ఐడియల్, అంటే వేదాంత సద్భావన అని మనం భావించవచ్చు. వివేకానందుడు తన ఆచరణాత్మక వేదాంతంలో ఏకత్వాన్ని ప్రతిపాదిస్తూనే వ్యక్తులు ఆత్మగౌరవాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండాలని ప్రబోధించాడు. దేశం వందల సంవత్సరాలు విదేశీ పాలనలో మగ్గడానికి వారిలో ఆత్మవిశ్వాసం లోపించడమే కారణమని ఆయన స్పష్టంగా గుర్తించాడు. ఆయన ఆచరణాత్మక వేదాంతం ద్వారా ఆ లోటును పూడ్చాలని ఎంతో ప్రయత్నించాడు. భారతీయులలో వారి పట్ల, వారి మతం పట్ల, వారి భాషల పట్ల, చరిత్ర పట్ల, సంస్కృతి సాంప్రదాయాల పట్ల విశ్వాసాన్ని తిరిగి పాదుగొలపాలని ఆయన సంకల్పించారు. భారతీయులు ఏనాడో మర్చిపోయిన వారి భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులను గుర్తించి వాటికి ప్రాణం పోశాడు. ప్రతి భారతీయుడు తన ఆత్మ విశ్వవ్యాప్త బ్రహ్మలో భాగమని గుర్తించాలని ఉద్బోధించాడు. సత్ చిత్ ఆనంద్ అంటే ఎక్కడో లేదు, అది మీలోనే, మీ హృదయంలోనే ఉంది అని ఉద్ఘాటించాడు. ఈ సువిశాల విశ్వంలో ఇతర శక్తుల్లాగే నీవు ఒక ప్రబల శక్తివి. విశ్వాత్మ వలె నీ ఆత్మ కూడా ఆనంద నిలయం, అజరామరం, సర్వవ్యాప్తం, సర్వశక్తివంతం. ఈ వాస్తవం నీ రక్తమాంసాల్లోకి ఇంకిపోయేదాకా దీనిని గురించి పదే పదే మననం చెయ్యి. అప్పుడు నీవే బ్రహ్మను గ్రహిస్తావు. ఈ సత్యాన్ని నీవు ఎప్పుడైతే తెలుసుకోగలుగుతావో అప్పుడు నీ జీవితం, చర్యలు అన్నీ పూర్తిగా మారిపోతాయి. ఈ వేదాంత ఆదర్శం అంటే వేదాంతిక్ ఐడియల్ నీ జీవితంలో భాగంగా మారిపోతుంది అని ఆయన ఉద్ఘాటిస్తారు. మరి దైవ అస్తిత్వం మీద ఆయన భావం ఏమిటి అని ప్రశ్నిస్తే, దైవాస్తిత్వం ఎక్కడో ఊర్ధ్వలోకాలలో లేదు, నీలోనూ నీ చుట్టూ ఉన్నటువంటి సంఘంలోనూ ఉందని వివేకానందుని యొక్క నూతన వేదాంతం చెబుతుంది. ఇది కేవలం వ్యక్తిగతమైన ఉన్నతినే కాదు, దేశంలో కోట్లాది మంది పేదల అభ్యున్నతిని లక్ష్యంగా గ్రహిస్తుంది. అసంఖ్యాకులైన పేదల్లో, బలహీనుల్లో శివుడిని దర్శించగలిగిన వాడే నిజమైన శివారాధకుడు అని ఆయన ఉద్ఘాటిస్తాడు. మత సహనం. ఇక వివేకానందుని యొక్క మత సహన భావన ఎంతో విశాలమైంది, ఆయన హృదయంలాగానే. ఆయన దృష్టిలో ఏ మతానికి ఆ మతమే గొప్పది. ప్రతి మతంలోనూ కూడా సార్వకాలికమైన సత్యత్వం ఉంది. ప్రతి మతం కూడా సత్యమే. అందువల్ల ఒక క్రైస్తవుడు మంచి క్రైస్తవుడు కావాలి, ఒక హిందువు మంచి హిందువు కావాలి, బౌద్ధుడు మంచి బౌద్ధుడు కావాలి, ఒక మహమ్మదీయుడు మంచి మహమ్మదీయుడు కావాలి అని ఆయన ప్రబోధించాడు. ఇక ఆయన దర్శనంలో మరొక కోణం పాశ్చాత్య సమన్వయం. పాశ్చాత్యుల యొక్క భౌతిక నాగరికత వికాసానికి భారతీయ ఆధ్యాత్మికతను జోడించటమే వివేకానందుని యొక్క నూతన వేదాంతం లక్ష్యం. ఆధ్యాత్మికత లేని ఆర్థిక ప్రగతి ఆత్మలేని యంత్రం లాంటిదని, అది లక్ష్యరహితంగా ప్రయాణించి నాశనం అవుతుందని ఆయన సూత్రీకరించారు. ఇక వివేకానందుని సాంఘిక దృక్పథానికి వస్తే, వివేకానందుడు కుల వ్యవస్థను తరతరాలుగా ఘనీభవించిన అవ్యవస్థగా విమర్శించాడు.
కులం మతంతో ముడిపడటం, జన్మను అనుసరించి కులం, వృత్తి నిర్ణయించబడటం వల్ల అది ఆధునిక శ్రమ విభజన అవసరాలను తీర్చలేక పాతబడిన ఉక్కు చట్టంలాగా మిగిలిపోయిందని విమర్శించారు. మరీ ముఖ్యంగా వృత్తులను ఉన్నతమైనవిగా, నీచమైనవిగా విభజించడాన్ని ఆయన వ్యతిరేకించాడు. ఆయన దృష్టిలో అన్ని పనులు ఒకటే. నీకు ప్లాట్ఫారాన్ని శుభ్రం చేసే పని లభిస్తే అది ఉన్నతమైనదా, నీచమైనదా అని ఆలోచించకు. నీ ప్లాట్ఫారాన్ని ప్రపంచంలో అన్నిటికంటే శుభ్రంగా ఉంచడానికి ప్రయత్నించు అని అన్నాడు. వివేకానంద మానవుల అందరి యొక్క ఆధ్యాత్మిక సమానత్వాన్ని ప్రతిపాదిస్తారు. అందువల్ల ధనికులు ప్రాయశ్చిత్త దృక్పథంతో పేదలను, అస్పృశ్యులను ఆదుకోవాలని ఆయన ఆదేశించారు. అదే సమయంలో ప్రతి వ్యక్తి తనను తాను ఉద్ధరించుకోవాలని కూడా బోధించాడు. నీ కర్తవ్యాన్ని విస్మరించకు, పనిలో దూకు, శ్రమ రహస్యాన్ని గ్రహించు, ప్రపంచ యంత్రాంగ చక్రాల నుంచి పారిపోకు, దాని మధ్యలో నిలబడి ఎలా పనిచేస్తుందో పరిశీలించు, దాని నుంచి బయటపడే మార్గం నీకు కనిపిస్తుంది అని ఆయన అంటాడు. భయం నుంచి బయటపడి ధైర్యంగా కర్తవ్యాలను నిర్వర్తించాలని ఆయన ప్రబోధించాడు. శక్తి ఉన్నతం, బలహీనత పాపం. నిరంతరం శక్తివంతునిగా, ధైర్యశాలిగా ఉండమని ఆయన ప్రబోధించాడు. ఈ రకంగా స్వామి వివేకానంద భారత జాతి పునరుద్ధరణను ప్రగాఢంగా కాంక్షించి తన యొక్క అద్భుతమైన దార్శనిక స్వభావాన్ని అనేక విధాలుగా నిరూపించి చరిత్రలో ఆయన ఒక ధృవతారగా నిలిచారు. ఆయన ఒకానొక నిరంతర స్ఫూర్తికి సంకేతంగా నేటి యువతకి నిలిచి ఉన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.